Hi friends, welcome to my channel. కైలా ద్వారా గుండెపగిలే నిజం తెలుసుకుని నళినిని నిలదీసిన బాబీ, ఝాన్సీ నిజస్వరూపం తెలుసుకుని చెంప పగలగొట్టిన అభి, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాబీ అయితే వీళ్ళని చూసి దూరంగా పారిపోవడంతో ఇక స్వర అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా నీ కారణంగానే, నువ్వు అబద్ధం చెప్పి ఉండకపోతే ఈరోజు నా బాబీ నాకు దూరమై ఉండేవాడే కాదు అంటూ ఇక స్వర అయితే ఎంతగానో కుమిలిపోతూ ఉంటుంది. ఇంతలో ఒకవైపు బాబీని వెతకడానికి స్వర కాశీ అయితే వెళ్తారు. మరొక వైపు ఇక అభి అయితే వెళ్తాడు. బాబీ ఎక్కడికి వెళ్ళిపోయావు నాన్న, నీకోసమే వస్తున్నాను, నువ్వు నాకే దొరకాలి అంటూ అభి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఖచ్చితంగా కైలా వాళ్ళింటికే వెళ్ళుంటుంది, బాబీ కూడా అక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ సెల్వా గనుక అక్కడ ఉంటే బాబీ గనుక దొరికితే ప్రమాదం అవుతుంది, నేను ముందే ఆ సెల్వాని కలుసుకోవాలి అంటూ అభి అయితే సెల్వా దగ్గరికి వెళ్తాడు. ఇంతలో మరొక వైపు ఇక బాబీనైతే స్వర కాశీ వెతుకుతూ ఉంటారు. నళిని అయితే కారు ఆపి ఇక ఉదయాన్నే ఆరు గంటలకి మళ్ళీ నువ్వు వస్తే బాబీని వెతకడానికి వెళ్ళాలి అంటూ అనంగానే సరే మేడం మీరు చెప్పినట్టే వస్తాను అంటూ ఇక చెప్తూ ఉంటాడు డ్రైవర్ అయితే. సరే డిక్కీ ఓపెన్ చేయి అనంగానే ఇక డ్రైవర్ అయితే డిక్కీ ఓపెన్ చేసేసరికి దాంట్లో ఇక కైల అయితే ఉంటుంది. ఇక కైల అయితే భయపడుతూ బయటకైతే వస్తుంది. ఎవరమ్మా నువ్వు, నువ్వు కారు డిక్కీలో ఎందుకు ఉన్నావు అంటూ అడుగుతూ ఉండంగా ఇంతలో ఇక కైల అయితే కంగారు పడిపోతూ వణికిపోతూ ఉంటుంది. సరే డ్రైవర్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, పాపని లోపలికి తీసుకువెళ్ళి విషయాలు అడుగుతాను అంటూ ఇక నళిని అయితే చెప్తూ ఉంటుంది. సరే అంటూ ఇక డ్రైవర్ అయితే వెళ్ళిపోగానే ఇక నళిని అయితే కైలాని లోపలికైతే తీసుకుని వెళ్తుంది. ఇప్పుడు చెప్పమ్మా, నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, మా కారు డిక్కీలో ఎందుకు దాక్కున్నావు, ఎందుకింత కంగారు పడుతున్నావు అంటూ నళిని అయితే అడుగుతూ ఉంటుంది. నేను నేను ఒక పల్లెలోంచి వచ్చాను. అక్కడ నేను ఎప్పుడూ కూడా అమ్మతో సంతోషంగా ఉండేదాన్ని, కానీ అనుకోకుండా అమ్మ చనిపోయింది. నాకు ఒక దోస్తున్నాడు, బాబీ వాడి పేరు. వాడు వాళ్ళ అమ్మ నాన్నకి దూరంగా పారిపోయి వచ్చేసి నా దగ్గరే ఉంటున్నాడు. మేము మా అమ్మ చనిపోయిన తర్వాత ఒక హోటల్లో ఉంటున్నాము. అక్కడికి వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు. అందుకని వాళ్ళని చూసి అక్కడి నుంచి పారిపోయాడు బాబీ. నన్ను కూడా వాళ్ళతో తీసుకువెళ్ళిపోవాలని అనుకున్నారు. వాళ్ళ నుంచి తప్పించుకుని నేను ఇక్కడికి వచ్చేసాను అంటూ చెప్పంగానే బాబీ అంటే ఈ ఫోటోలో ఉన్న బాబేనా అని అడుగుతూ ఉంటుంది నళిని అయితే. అవును, వీడే నా దోస్తు అంటూ చెప్పంగానే అవునా, వీడు నీ దోస్తా, ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసా అంటూ అడుగుతూ ఉంటుంది నళిని అయితే. నేను వాణ్ణి కూరగాయల మార్కెట్ దగ్గరికి రమ్మన్నాను, వాడు అక్కడికే వస్తాడు అంటూ చెప్తూ ఉంటుంది కైలా అయితే. అవునా, పద ఇప్పుడే వెళ్దాము, వాడి కోసమే నేను ఉదయం నుంచి వెతుకుతున్నాను అంటూ అనంగానే అవునా, మీరెవరు అంటూ అడుగుతూ ఉంటుంది కైలా అయితే. నేను వాడి అమ్మమ్మని, వాడి కోసమే వెతుకుతున్నాను అంటూ చెప్పంగానే బాబీ వాళ్ళ అమ్మమ్మ మీరేనా, వాడు కూడా మీకోసమే వెతుకుతున్నాడు అంటూ చెప్తూ ఉంటుంది కైలా అయితే. సరేనమ్మా, ఇక ఆలస్యం చెయ్యొద్దు, పద ముందు బాబీ కోసం వెళ్దాము అంటూ ఇక నళిని అయితే కైలాని తీసుకుని మార్కెట్ దగ్గరికి వెళ్తుంది. మార్కెట్ దగ్గరికి వెళ్ళంగానే అక్కడ ఒక మూల అయితే బాబీ ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో ఇక కైలా అయితే మూలున్న బాబీని చూసి అదిగోండి మేడం, బాబీ అక్కడే ఉన్నాడు అంటూ అనంగానే బాబీ అంటూ నళిని అయితే దగ్గరికి వస్తుంది. అమ్మమ్మ అంటూ ఇక బాబీ అయితే నళినిని పట్టుకుని అమ్మమ్మ అమ్మ అమ్మ అంటూ ఏడుస్తూ ఉంటాడు. నువ్వు ఏడవకురా నాన్న, మీ అమ్మకేమీ కాలేదు, హాస్పిటల్లో ఉంది, నీకోసమే నేను వెతుకుతున్నాను అంటూ ఇక చెప్తూ ఉంటుంది నళిని అయితే. ఇక కైలాని బాబీని అయితే ఇంటికి తీసుకుని వెళ్తుంది నళిని. ఇక కైలాని బాబీని ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత ఇక బాబీకి అయితే చెప్తూ ఉంటుంది, ఎప్పుడు తిన్నారో ఏంటో కొంచెం భోజనం చెయ్యండి అంటూ అనంగానే ఇప్పుడు ఏమీ వద్దమ్మమ్మ, నాకేమీ తినాలనిపించడం లేదు, ముందు నేను మా అమ్మని చూడాలి అంటూ అడుగుతూ ఉంటాడు బాబీ అయితే. సరే నాన్న, నేను నిన్ను తీసుకువెళ్తాను, కొంతసేపు రెస్ట్ తీసుకో అంటూ నళిని అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక బాబీ కైలా ఇద్దరూ కూడా బయట అయితే కూర్చుంటారు. ఇక బాబీని కైలా అయితే అడుగుతూ ఉంటుంది, నీకు మీ అమ్మ ఆవిడే అని ఎవరు చెప్పారు అంటూ అనంగానే మా అమ్మ ఆవిడే అని మా అబ్బాయి ఫోటో చూపించాడు, నేను నా కన్న తల్లి దగ్గరికి వచ్చాను అంటూ చెప్తాడు బాబీ. లేదురా డాషు, నేను చెప్పిందే నిజంరా, నీ కన్న తల్లి ఈవిడ కాదు, నువ్వు అమ్మాయి మేడం అంటూ దూరం పెడుతున్నావే, ఆవిడే నీ కన్న తల్లిరా డాషు, ఆవిడ నీ చొక్కా పట్టుకుని ఎంతగా బాధపడిందో నేను చూశానురా, నువ్వంటే ఆవిడికి ప్రాణం, మీ నాన్నేదో మోసం చేశాడంట, మీ నాన్నను కూడా నా కళ్ళ ముందే తిట్టిందిరా, నేను ఆవిడి బాధ చూసినప్పుడు తట్టుకోలేకపోయాను, ఒక కన్న తల్లి ప్రేమంటే ఎలా ఉంటుందో నేను చూశానురా అంటూ చెప్తూ ఉంటుంది.
కైలా అయితే అవునా, అంటే మా అమ్మ రోషిని అమ్మ కాదా, మా అమ్మ అమ్మాయి మేడమా అంటూ అడుగుతూ ఉంటాడు బాబీ అయితే. అవునురా, నిజంరా, నేను చెప్పేది నిజమే అంటూ ఇక చెప్తూ ఉంటుంది కైలా. అయితే ఈ లాకర్లో ఏముందో ఓపెన్ చేసి చూస్తే మనం అనుకున్నది తెలుస్తుంది కదా అంటూ ఇక లాకర్నైతే కిందేసి పగలగొడతాడు బాబీ. ఇక పగలగొట్టేసరికి అందులో ఉన్న స్వర అభి ఫోటో అయితే కనిపిస్తుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. నిజమే కైలా, నువ్వు చెప్పింది మా అమ్మ అమ్మాయి మేడమే, రోషిని అమ్మ కాదు అంటూ ఇక బాధపడుతూ ఉంటాడు బాబీ. ఇంతలో నళిని అయితే వాళ్ళిద్దరినీ లోపలికి పిలుస్తుంది. బాబీ, అమ్మ దగ్గరికి వెళ్దామన్నావు కదా, వెళ్దామా అంటూ అడుగుతూ ఉండంగా, అమ్మమ్మ నువ్వు కూడా ఎందుకమ్మమ్మ అబద్ధం చెప్తున్నావు? మా అమ్మ అమ్మాయి మేడం అని నీకు కూడా తెలుసు, స్వరమ్మే మా అమ్మని నీకు తెలిసినప్పుడు ఎందుకమ్మమ్మ అబద్ధం చెప్తున్నావు? అసలు రోషిని అమ్మ మా అమ్మే కాదు, ఏదో నా మీద ప్రేమతో పెంచుకుంది. అలాంటప్పుడు నువ్వైనా నిజం చెప్పాలి కదా. మా అమ్మని నేను ఒక చీటర్ అనుకున్నాను, తనని ఎంతగానో బాధ పెట్టాను. నువ్వైనా నిజం తెలిసినప్పుడు బాబీ, నీ కన్న తల్లి ఆ స్వరాయి నా కూతురు కాదని ఒక్క మాట చెప్పుంటే నేను మా అమ్మని అంతగా బాధ పెట్టి ఉండేవాణ్ణే కాదు. నేను మా అమ్మని ఎంతగానో ఏడ్పించాను, అందుకే ఆ దేవుడు నాకు ఇంత శిక్ష వేశాడు అంటూ బాబీ అయితే కుమిలిపోతూ ఉంటాడు. కైలా కూడా బాబీ ఏడవడం చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. మరొక వైపు ఇంతలో స్వర కూడా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడా కనిపించకపోయేసరికి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సెల్వా దగ్గరికి వెళ్ళిన అభి అయితే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటాడు. అప్పటికే సెల్వా దగ్గరికి ఝాన్సీ అయితే వెళ్ళి, చూడు ఆ బాబీగాడు ఎక్కడున్నా సరే నువ్వు పట్టుకుని వాణ్ణి చంపేయాలి. నీకు వాణ్ణి చంపితే పది లక్షలు ఇస్తాను అన్నాను కదా, ఇప్పుడు ఇరవై లక్షలు ఇస్తాను. నువ్వు చంపేస్తే నీకు ఇరవై లక్షలు కాకపోయినా ఒకవేళ నువ్వు ముప్పై లక్షలు అడిగినా ఇస్తాను, కానీ వాడు మాత్రం ఉండడానికి వీల్లేదు, వాణ్ణి వెంటనే చంపేయాలి అంటూ అనంగానే ఆ మాటకి ఇక ఒక్కసారిగా అభి అయితే షాక్ అవుతాడు. అంటే ఝాన్సీ ఇంత దుర్మార్గురాలా, నాకు బాబీ దూరం అవ్వడానికి కారణం ఝాన్సీయా అంటూ ఇక ఝాన్సీ అంటూ ఇక ఝాన్సీ చంపైతే పగలగొట్టి ఇక నిజం తెలుసుకుని కుమిలిపోతాడు అభి అయితే. చూశారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవారు.